A hi friends, welcome back to our YouTube channel Manjuusworld. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో కనుమ రోజు మార్నింగ్ అన్నమాట. మా కనుమ స్పెషల్స్ ఏంటి అంటే chicken curry, chicken fry, mutton curry, నాటుకోడి కర్రీ, బిర్యానీ అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లల బ్యాచ్ అయితే తినేసేసారు. మా ఆయన, మా అన్న, మా నాన్న అయితే తినేసేసారు. తర్వాత అయితే మేమైతే తింటున్నాము. వాళ్ళైతే ఈ పిల్లల్ని అయితే తీసుకొని బయటికి అయితే వెళ్ళారనమాట. అన్న మా ఆయన అయితే ఈత చెట్టు కళ్ళు తీసుకురావడానికి ఫ్రెష్గా ఉంటుంది అంట. అప్పటికప్పుడు చెట్టు నుంచి తీస్తారంట.
కళ్ళు కోసం బిందె తెచ్చిన గణేష్.
అదే తమ్నేల్, కళ్ళు కోసం బిందె తెచ్చిన గణేష్ తమ్నేల్ అదే అన్న.
అబ్బా.
ఇక్కడ ఒకటి ఉంది మడవ అని ఇక్కడ వస్తుంది.
తిరిగి వచ్చా డాడీ?
మనకన్నా ముందే పోసి పెడతాడు.
నాని, ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయా?
వాటర్ కాదు, కళ్ళు ఉంటాయి.
చూపిరాలి.
పడతగా అది తీయ ఉంటుంది నీర.
అవునా?
కాలు ముందు గుత్త అంటే పట్టుకో.
ఒకసారి, ఇది రెండు, ఇది నాలుగోసారి ఇది.
ఇది సౌటనే కలుపుతాడు. మన ఫిల్టర్ వాటర్ వేసి కడితే తీయ.
ఎండిపోయింది.
గట్టి గట్టి కళ్ళు అనాలి, రోడ్డు రేట్ ఎక్కువ ఉంటుంది.
200 అంట బాటిల్. అది చూసిన తీయలే.
అంది జొన్న కంకి లేక.
నానా నానా, ఇవి ఇట్లా పీకుతే వస్తుందా అందులో నుంచి?
ఇంత కత్తి ఉంటుంది, దాన్ని తీసుకొని.
ఈ చెట్లకి ఇంకా తీయలేదు. ఈ చెట్లకి ఇట్లా.
అంటే
ఈ చెట్లకి తీయలేదు అంటున్నా. అసలు చెట్లకు తీసిరా.
ఎప్పుడు ఉంటుందా?
చెట్టు ఇది ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఇగో ఇది ఫస్ట్, ఇది, ఆ తర్వాత ఇది.
గుంతలు గుంతలు మొత్తం అక్కడ వేసావు, బాగుంది.
ఎన్ని చెట్లు ఉన్నాయి డాడీ?
అలానే.
చూడు కళ్ళు.
అవేగా డ్రాప్స్.
ఆగా అరే నువ్వు చేయగలుగుతుంది.
పుల్ల ఉంది ఇది.
టైం ఎక్కువైంది, పులిసినట్టు అయ్యి. ఇప్పుడు కారదంట అది, కారే టైంలో కారుతుంది. అసలు వచ్చేది ఏడా? ఊరే ప్లేస్ ఏది ఇది?
పైన.
అది తీసుకొని తినేది బయట.
ఇదా?
ఇది తెల్లగా ఉంటది.
మా డోర్ తెరిచి అరే డోర్ ఎవరు మూసారు? లేచినప్పుడు నాన్న
నాకు రారు.
నువ్వు లాక్ చేయలే. ఏం లేదు.
వందలేరా నాయనా?
ఆహా, ఏమొద్దు, ఉండను. అయ్యో, ఉంటే ఉండను నేను, నాకు లేనే లేదు.
నూటిలో లేక పోయి అమ్మాయి అలా పండుగ పూట మళ్ళీడా?
ఉత్తనాడు అన్నాడు.
మా అన్న, మా ఆయన, పిల్లలైతే వచ్చారనమాట. ఈత కళ్ళునైతే తీసుకొని తాగండి, స్వీట్గా ఉంటుంది, ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చామని అయితే చెప్పారనమాట. ఇంకా తాగేద్దామని అయితే గ్లాసులు అయితే తీస్తున్నాను. చూద్దాము ఆ టేస్ట్ అనేది మనకు కూడా తెలుస్తుంది కదా ఎట్లుంటుందో అని అయితే అనుకోని అయితే ఇంకా పోసుకుంటున్నాము. తర్వాత అయితే నేనైతే మనసులో అయితే కళ్ళు తిరగొద్దు అని అయితే అనుకున్నాను అనమాట. ఎవ్వరికి పెద్దగా అలవాటు అయితే లేదనమాట ఈ ఈత కళ్ళు. ఎప్పుడైతే తాగాం కదా, ఎప్పుడో ఒకసారి రేర్గా. నేనైతే ఇది సెకండ్ టైం అనుకుంటా. ఒకసారి అయితే ఫస్ట్లో అప్పుడైతే మా చిన్న పాప చిన్నగా ఉన్నప్పుడైతే తాగాను అనమాట. మళ్ళీ ఇది సెకండ్ టైము. ఇంకా ఇలా అయితే మేమైతే పోసుకొని అయితే గారెలు అయితే మధ్యలో అయితే పెట్టుకొని అయితే చిన్నగా అయితే తాగుతున్నాము. ఈ వీడియో నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్ళాలని చెప్పి అందరం డిసైడ్ అయితే వెళ్తున్నాము. తీరా అక్కడికి వెళ్ళేసరికి అయితే ఆ మూవీ అయితే తీసేసి బాలకృష్ణ మూవీ, రామ్ చరణ్ మూవీ అయితే వేశారనమాట. ఆ మూవీస్ చూడాలని అయితే అసలు లేదనమాట. మెయిన్గా ఈ మూవీ చూడాలని అయితే డిసైడ్ అయ్యి అయితే వెళ్ళాము. లాస్ట్కి వస్తే ఉట్టిదే అయిపోయిందనమాట మా పరిస్థితి. ఇంకా ఇంటికైతే వచ్చాము.
వద్దులే.
పండుకున్నాడు చూడు మామ, పండుకున్నాడు చూడు మామ. జోజున్నాడు, ఇంకా నిద్రపోయిండు.
మనం ఒకడు పోదాం, అలా పోదాం. మన ఇద్దరం దిగుదాం ఫోటో. గిడ కూర్చుందాం ఫోటో, ఆడ కూర్చుంటే వస్తుంది. మళ్ళీ మన ఇద్దరం దిగుదాం ఫోటో. అయితే ఎన్ని ఫోటోలు దిగుదాం మనం? వన్నా, టూనా, త్రీనా? 1000 ఫోటోలు దిగుదామా? సరే, దిగుదాము. 1000 ఫోటోలు దిగుదాము. ఓకే. నడుపు నడుపు, ఇట్రా, ఇటు వచ్చే.
ఓ సోకుల మ్యాన్, ఇక్కడ మళ్ళీ.
నాన్న, ముందుకు రా. ఆఫ్ అయిపోయిందా? ఏమైంది? ఓమైందనా?
మరి ఆయన కడగలేదు.
నానా, నీకు ఏది ఇష్టం నానా? ఓ నానా, ఐస్ క్రీమ్ ఏది ఇష్టం?
చలో హ్యాండ్సమ్, నీకేం కావాలి? Ice cream chocolate.
ఆ? ఈయన ఎక్కడ లేనిది అడుగుతాడు ఈయన.
అంట.
ఎక్కడ లేనిది అడుగుతాడు.
నీకు
నాకు చాకోబార్.
ఏమవుతుందంట? ఏమవుతుందంట? జ్వరం వస్తుందంట.
అబ్బా, ఏంటి తిన్నాడు ఇంకా?
జ్వరం వస్తుంది. పిక్కినాడా? Hi hi hi. ఇది ఫ్రెండ్స్ మన వ్లాగ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. బాయ్.